కాకినాడలో ఉపాధ్యాయుల సమస్యలు పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉపాధ్యాయ ఉద్యోగుల ఆర్థిక సంబంధమైన బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయులు పోరుబాట పట్టారు. యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఎస్సి వెంకటేశ్వరరావు యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కన్నారావు మాట్లాడుతూ సకాలంలో వేతనాలు చెల్లించాలని, పీఆర్సీ, డీఏ, పీఎఫ్ తదితర ఆర్థిక బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తాము అధికారంలోకి వస్తే 1వ తేదీనే జీతాలు, మెరుగైన పీఆర్సీ, సకాలంలో డీఏలు చెల్లిస్తామని ఇచ్చిన హామీలను జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కారన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వేతన జీవులంతా పోరాడదాం ఆంధ్ర అంటూ పోరుబాట పట్టారని తెలిపారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం స్పందించకుంటే ఈ నెల 9, 10 తేదీలలో విజయవాడలో 36 గంటల నిరసన కార్యక్రమం చేపడతామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఆర్థిక బకాయిలు చెల్లించకుండా రాజకీయం చేస్తుందని, రానున్న ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి రాజకీయంగానే గుణపాఠం చెప్పాలని అన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ 4.5 ఏళ్ల కాలంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకి బకాయి పడి ఉన్న 18,096 కోట్ల రూపాయలు ఎప్పుడు చెల్లిస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మన ప్రభుత్వం త్వరలో అధికారంకి వస్తుంది, మీకు డిఏలు బకాయిలుండు, మంచి పిఆర్సీ ఉంటుంది, మంచి ఫిట్మెంట్ ఉంటుంది, పిఆర్సీ బకాయిలు మంచి పిఆర్సీ ఇస్తాం, ఇలాంటి మాటలన్నీ ఎన్నికల కోసం నమ్మబలికి ఈవేళ ఉద్యోగుల్ని నిలువునా ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి. 40 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయుల పరిస్థితులు ఇంతటి దుర్మార్గమైన పరిస్థితి ఎన్నడూ లేదని ప్రభుత్వానికి చెప్పదలిచింది. కౌన్సిల్లో కూడా పీడిఎఫ్ పక్షాన్ని చెప్పాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ 4.5 ఏళ్ల కాలంలో ఉద్యోగులకి ఏం మేలు చేసిందో చెప్పాలని చెప్పడం జరిగింది. మైనస్ పిఆర్సీ ఇచ్చి, ఐఆర్లు తగ్గించి, ఫిట్మెంట్లు తగ్గించి, ఈవేళ పిఆర్సీ ఎరియర్లు, డిఏ ఎరియర్లు, సరెండర్ లీవ్లు ఎరియర్లు, మొత్తం మెడికల్ బిల్స్ మొత్తం లేకుండా ఈవేళ సిపిఎస్ వాళ్ళకి చెల్లించిన వాటాకి సంబంధించి ఈవేళ 20,000 కోట్ల రూపాయలు బకాయి పడి ఉంటే 2 నెలల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తే నువ్వు చెల్లించాల్సినటువంటి బకాయిలు రాబోయే ప్రభుత్వం చెల్లిస్తుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందరు ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 19-24 మధ్య నీ పాలనా కాలంలో చెల్లించాల్సినటువంటి డిఏ ఏరియాలు, పిఆర్సీ ముందటి ఏరియాలు, పిఆర్సీ తర్వాత ఏరియాలు, సరెండర్ లీవ్ ఏరియాలు, ఇవి కూడా పిఆర్సీ ఏరియాలు అంటామండి. పిఆర్సీ వల్ల పెరిగినటువంటిది కాదు, కేవలం డిఏలు ఎగ్గొట్టి అవి ఒకేసారి డిఏలు మంజూరు చేయడం వచ్చినటువంటి తప్ప పిఆర్సీ ద్వారా ఈ పోలీసులకు కానీ, ఆర్టీసీకి కానీ, లేకుంటే ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ ఏ రకమైనటువంటి మేలు చేకూరిన అడ్డమైనటువంటి పిఆర్సీని ఇచ్చాడు. సరే, ఏమైనప్పటికీ కూడా ఇన్ని వేల కోట్ల రూపాయల బకాయిలు మరి వెంటనే చెల్లించాలని చెప్పి ఈవేళ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఫెడరేషన్ మూడో దశ పోరాట కార్యక్రమం పోరాటం చేస్తున్నది. అందువల్ల రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఉద్యమాలు ఆంధ్రప్రదేశ్గా మారిపోయిన పరిస్థితి ఉంది. ఉపాధ్యాయులు ఉద్యోగుల ఉపయోగ పోరాటం అంగన్వాడీ డిసెంబర్ 24వ తేదీ నడుస్తుంది. ఓ పక్క సమగ్ర శిక్షాభియాన సిబ్బంది పోరాడుతూ ఉన్నారు, ఓ పక్క లాయర్లు పోరాడుతున్నారు, ఓ పక్కన మున్సిపల్ ఎంప్లాయీస్, వర్కర్స్, శానిటరీ పోరాడుతున్న పరిస్థితిలో మరి రాష్ట్ర పాలకుడు మరి ఏమీ పట్టనట్టుగా ఆయన మరి తాడేపల్లిలో కుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా ఇలా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి యూడిఎఫ్ డిమాండ్ చేస్తున్నాం.